అధికారులు, ఫైర్ అధికారులు కూడా వచ్చినటువంటి
అట్లా ఇస్తే ఎట్లా? ఏ సార్, అది దేంట్లో వస్తున్నాడు? అక్కడ పెట్టుకో, గుర్తు పెట్టుకోరు. ఏ దాకా వస్తున్నాడు?
మనం ప్రస్తుతం అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని జేసీ దివాకర్ ట్రావెల్స్ వద్ద ఉన్నాం. ఇక్కడ జేసీ దివాకర్ ట్రావెల్స్ మనం చూడవచ్చు, మనం వీడియోలో చూడవచ్చు. ఇక్కడ బస్సులకు నిప్పంటుకోవడంతో ఒక బస్సు పూర్తిగా ఖాళీ బూడిదైంది, మరో బస్సు పాక్షికంగా దెబ్బతినింది. జేసీ దివాకర్ ట్రావెల్స్ పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు కుట్రపూరితంగా వారిపైన కేసులు పెట్టి బస్సులను నిలిపివేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ప్రతి చోట పదుల సంఖ్యలో బస్సులు ఉన్నాయి. అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో దాదాపు 10 నుంచి 20 బస్సులు ఇక్కడే ఉంటున్నాయి. దాదాపు 5 ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాయి. అయితే ఈ బస్సులు ఎవరన్నా కాల్చారా, లేకుంటే ఈ బస్సుల పైన 11 kV wire వెళ్ళడం వల్ల దానివల్ల ఏమన్నా కాలిందా అని కూడా ఇక్కడ ఉన్నటువంటి అనుమానం వస్తుంది. అంటే ఆకతాయిల పని ఇదంతా చేశారు, ఆకతాయిల వల్ల ఇదంతా జరిగిందని మరో అనుమానం ఉంది. అయితే అధికారులు పలు రకాలుగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా ఎవరన్నా కాల్చారా, లేకుంటే 11 kV wire తెగిపోవడం వల్ల జరిగిందా, ఆకతాయిలు చేయడం వల్ల జరిగిందా అనేసి రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, బస్సులో సీట్లు కానీ ఏమి కానీ మొత్తం రేకులు కనిపిస్తున్నాయి. బస్సు సీట్లు కూడా ఒక్కటి కూడా లేదు. అంటే ఎలా కాలింది అనేది పూర్తిగా మనకు అర్థమవుతుంది. బస్సు టైర్ కూడా పూర్తిగా కాలిపోయింది. ఏవైతే రిమ్ములు కూడా పూర్తిగా మనకు విజువల్స్లో మనం చూడొచ్చు, పూర్తిగా రిమ్ములు కనిపిస్తున్నాయి. బస్సు పూర్తిగా ఈ టైర్ ఏదైతే ఉందో పూర్తిగా అది బూడిద అయిపోయింది. కనీసం ఒక టైర్ కొద్ది భాగం కూడా మనకు అది ఆ టైరు లాగా కూడా కనిపించడం లేదు. అయితే బస్సు ఈ కలర్ కూడా పూర్తిగా మారిపోయింది. ఈ బస్సును ఇలాంటి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 10 బస్సుల్లో ఇది పూర్తిగా వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. దీనివల్ల అంటే ఇదే ప్రాంతం చుట్టుపక్కల నివాస ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళు కూడా చాలామంది భయపడ్డారు. మొత్తం 10-15 బస్సులు మొత్తం అంటుకుంటే ఏం పరిస్థితి అనేది కూడా వాళ్ళు ఆలోచన చేశారు. అయితే మనం ఈ విజువల్స్లో పాక్షికంగా దెబ్బతిన్నటువంటి బస్సును కూడా చూడవచ్చు.
మనం ఇప్పుడు చూడొచ్చు విజువల్స్లో దివాకర్ ట్రావెల్స్ ఉన్న అనే బస్సు దీని ఉంది. ఈ బస్సే మనకు పాక్షికంగా దెబ్బతినింది. అయితే మొత్తం ఇక్కడ దాదాపు ఇది బస్టాండ్ ప్రాంతం కావడంతో నిత్యం రద్దీగా ఉంటుంది. అంటే ఈ ప్రాంతంలో ఆకతాయిల పని అని కొంతమంది అనుకుంటున్నారు. అయితే మొత్తం ఈ బస్సులు అన్నీ అంటుకుంటే చుట్టుపక్కల ఉన్న షాపింగ్స్ కానీ, అలాగే ఏవైతే బస్సెస్ ఇక్కడ ఉన్నాయో, అలాగే చుట్టుపక్కల ఉన్నట్టు హౌసెస్ మొత్తం ఇవన్నీ వాళ్ళంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఈ బస్సులు ఒకటి కాలడంతో ఇదంతా మొత్తం కాలిపోతుందేమో, మా ఇళ్ళకి దట్టమైన పొగలు వస్తాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఒకవేళ మా ఇంటి పైన కూడా మంటలు వస్తాయేమనేసి ఇక్కడ ఉన్న వారు పూర్తిగా భయపడ్డారు. అయితే అగ్నిమాపక సిబ్బందికి వాళ్ళు కాల్ చేయడంతో వెంటనే వచ్చి అగ్నిమాపక సిబ్బంది ఆదుకుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతోంది. మనం ఈ బస్సును పూర్తిగా మనం అన్ని చూస్తున్నాం. మనం లైన్గా ఈ బస్సులు అన్నీ ఉన్నాయి. ఈ బస్సులు పూర్తిగా ఏవైతే ఉన్నాయో బస్సులు అన్నిటికీ మనం పూర్తిగా ఇక్కడ ఒక బస్సు పూర్తిగా దగ్ధమైంది, మరో బస్సు పాక్షికంగా దెబ్బతింది. అదే చుట్టుపక్కల వారు వెంటనే కాల్ చేయడం వల్ల అందులోనూ ఇక్కడ అగ్నిమాపక సిబ్బంది చొరవ వల్ల, అది కూడా డిఎఫ్ఓ గారు రెండు వెహికల్స్ పంపించడం వల్ల ఇక్కడ పూర్తిగా కంట్రోల్ చేయగలిగారు. అయితే ఇక్కడ డిఎఫ్ఓ గారు మనకి ఇందాక చెప్పిన దాన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఇక్కడ ఆకతాయిల పైన ఒకవేళ వైర్లు తెగిపోయాయా, ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా చేసి వారిపైన ఎవరైనా చేస్తారనే కోణంలో పలు రకాలుగా వీళ్ళు ఇప్పటికే విచారించడం జరుగుతుంది. అయితే ఆకతాయిల పని అనేసి చాలామంది ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ రమేష్తో Nagendra Reddy, Prime9 news, Anantapur. Anantapuram RTC bus stand దగ్గర ఉన్నటువంటి జేసీ బస్ ట్రావెల్స్ నిప్పంటుకోవడంతో మొత్తం మంటలు చెలరేగాయి. ఈ నిప్పు వెంటనే బస్సును అగ్నిమాపక సిబ్బంది ఇక్కడ వెంటనే చేరుకోవడంతో ఒక బస్సు పూర్తిగా బూడిద కాలైంది. అలాగే మరో బస్సు స్వల్పంగా కాలిపోయింది. దాదాపు 10 నుంచి 15 బస్సులు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనతో పాటు డిఎఫ్ఓ ఉన్నారు. ఏం జరిగిందని దానిపైన అడిగి తిరిగి సార్, మొత్తం ఇప్పుడు ఇక్కడ రెండు బస్సులు పూర్తిగా, ఒక బస్సు పూర్తిగా దగ్ధమైంది, ఒక బస్సు స్వల్పంగా కాలింది.
పాక్షికంగా.
అంటే ఈ అగ్నిమాపక సిబ్బంది వెంటనే రావడం వల్ల కొద్ది వరకు సేఫ్ అయిందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఏం జరిగింది ఇంతకీ?
యాక్చువల్గా మాకు 5:20 ఫైర్ కాల్ రావడం జరిగింది. ఇమ్మీడియట్గా మా సిబ్బంది ఒక బండితో ఇక్కడ వచ్చి ఇక్కడ పరిస్థితులు చూసి ఇమ్మీడియట్గా ఇంకొక బండిని కూడా, అంటే రెండు ఫైర్ యూనిట్లు తొందరగా టర్న్అవుట్ అయ్యి ఇక్కడ రావడం వల్ల ఇక్కడ మీరు చూస్తున్నారు చుట్టుపక్కలంతా రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఇతర బస్సులన్నీ కూడా అక్కడే ఉన్నాయి. సో అవన్నీ వాటికి ఫైర్ ఎక్స్టెండ్ కాకుండా ఇమ్మీడియట్గా ఫైర్ ఆర్పడం వల్ల కేవలం ఒక బస్సు మాత్రమే కాలి ఇంకొక బస్సు పాక్షికంగా కావడం జరిగింది.
అంటే రెండు వినిపిస్తున్నాయి సార్. రెండు, ఒకటి వైర్ తెగిపోవడం వల్ల అని కొంతమంది చెప్తున్నారు, అంటే కొంతమంది ఆకతాయిల పని ఇదంతా దానివల్ల జరిగిందని కొంతమంది అంటున్నారు. ఏం జరిగింది ఇంతకీ?
రెండింటికి కూడా పాసిబిలిటీస్ ఉండొచ్చండి. ఎందుకంటే అది కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము. అంటే ఆకతాయిలు ఎవరన్నా బీడీ సిగరెట్ తాగి కాల్చి పారేయడం వల్ల ఫైర్ అయిందా, లేకపోతే వైర్ల నుంచి షార్ట్ సర్క్యూట్ ఏమన్నా అయిందా, పైనుంచి నిప్పురవ్వలు రాలే అని చెప్పి అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఎఫెక్టివ్గా మా టీమ్స్ వర్క్ చేయడం వల్ల చుట్టూ ఉన్న ప్రమాదం తప్పి ప్రజలకు ఎటువంటి ప్రమాదం లేకుండా, ఎటువంటి క్షతగాత్రులు కానీ దెబ్బలు తగలడం కానీ ఎటువంటి ఇబ్బంది, ఎందుకంటే ఇది అర్లీ మార్నింగ్ జరిగింది. ఎందుకంటే ఈ స్మోక్ పనుకొని ఉన్న వాళ్ళు ఏదైనా బిల్డింగ్స్లోకి వెళ్ళి స్మోక్ వెళ్ళి కంటిన్యూస్గా స్మోక్ పీలిస్తే కనుక మనుషులు చనిపోయే ప్రమాదం ఉంది. అటువంటి ప్రమాదం ఏం లేకుండా మా వాళ్ళు రెండు ఫైర్ యూనిట్లు, ఒక ఫైర్ యూనిట్లో రెండు బండ్లతో వచ్చి ఫైర్ ఆర్పడం వల్ల అటువంటి ప్రమాదం తప్పింది.
Okay, thank you sir. ఈరోజు ఉదయం 5-5:30 సమయంలో తమకు ఫోన్ కాల్ రావడం వల్ల మేము ఇది అరికట్టగలిగాము. మేము లేకుంటే ఇక్కడ చాలా బస్సులు ఉన్నాయి. అయితే రెండు రకాలుగా, ఒకటి వైరు వల్ల, వైర్ తెగిపోవడం వల్ల జరిగిందా, లేకుంటే ఆకతాయిల పని అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది అంటున్నారు. అయితే ఏదైతేనే ఇప్పటికైతే బస్సు అయితే దగ్ధమైంది, ఒకటి మాత్రం పాక్షికంగా దెబ్బతినింది. అంటే మా అగ్నిమాపక సిబ్బంది రెండు వెంటనే వెహికల్స్ పంపించడం వల్ల, డిఎఫ్ఓ గారు ఇక్కడ పంపించడం వల్ల తొందరగా ఈ అగ్నిమాపక సిబ్బంది వల్ల కొద్ది వరకు ఇక్కడ పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి వీరిపైన, జేసీ ప్రభాకర్ రెడ్డి పైన కుట్రపూరితంగానే అనేక కేసులు పెట్టి వాళ్ళు బస్సులు ఆపడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి బస్సులు చాలా, ఇక్కడ కొన్ని బస్సులు ఆగిపోయాయి. దాదాపు 10 నుంచి 15 బస్సులు ఈ ప్రాంతంలో ఆగిపోయాయి. అందులో ఒక బస్సు పూర్తిగా బూడిదయింది, ఇంకొక బస్సు మాత్రం పాక్షికంగా దెబ్బతింది. కెమెరామెన్ రమేష్తో Nagendra Reddy, Prime9 news, Anantapur. Anantapuram RTC bus stand దగ్గర ఉన్నటువంటి జేసీ బస్ ట్రావెల్స్ నిప్పంటుకోవడంతో మొత్తం మంటలు చెలరేగాయి. ఈ నిప్పు వెంటనే బస్సును అగ్నిమాపక సిబ్బంది ఇక్కడ వెంటనే చేరుకోవడంతో ఒక బస్సు పూర్తిగా బూడిద కాలైంది. అలాగే మరో బస్సు స్వల్పంగా కాలిపోయింది. దాదాపు 10 నుంచి 15 బస్సులు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనతో పాటు డిఎఫ్ఓ ఉన్నారు. ఏం జరిగిందని దానిపైన అడిగి తిరిగి సార్, మొత్తం ఇప్పుడు ఇక్కడ రెండు బస్సులు పూర్తిగా, ఒక బస్సు పూర్తిగా దగ్ధమైంది, ఒక బస్సు స్వల్పంగా కాలింది.
పాక్షికంగా.
అంటే ఈ అగ్నిమాపక సిబ్బంది వెంటనే రావడం వల్ల కొద్ది వరకు సేఫ్ అయిందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఏం జరిగింది ఇంతకీ?
యాక్చువల్గా మాకు 5:20 ఫైర్ కాల్ రావడం జరిగింది. ఇమ్మీడియట్గా మా సిబ్బంది ఒక బండితో ఇక్కడ వచ్చి ఇక్కడ పరిస్థితులు చూసి ఇమ్మీడియట్గా ఇంకొక బండిని కూడా, అంటే రెండు ఫైర్ యూనిట్లు తొందరగా టర్న్అవుట్ అయ్యి ఇక్కడ రావడం వల్ల ఇక్కడ మీరు చూస్తున్నారు చుట్టుపక్కలంతా రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఇతర బస్సులన్నీ కూడా అక్కడే ఉన్నాయి. సో అవన్నీ వాటికి ఫైర్ ఎక్స్టెండ్ కాకుండా ఇమ్మీడియట్గా ఫైర్ ఆర్పడం వల్ల కేవలం ఒక బస్సు మాత్రమే కాలి ఇంకొక బస్సు పాక్షికంగా కావడం జరిగింది.
అంటే రెండు వినిపిస్తున్నాయి సార్, రెండు. ఒకటి వైర్ తెగిపోవడం వల్ల అని కొంతమంది చెప్తున్నారు, అంటే కొంతమంది ఆకతాయిల పని ఇదంతా దానివల్ల జరిగిందని కొంతమంది అంటున్నారు. ఏం జరిగింది ఇంతకీ?
రెండింటికి కూడా పాసిబిలిటీస్ ఉండొచ్చండి. ఎందుకంటే అది కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము. అంటే ఆకతాయిలు ఎవరన్నా బీడీ సిగరెట్ తాగి కాల్చి పారేయడం వల్ల ఫైర్ అయిందా, లేకపోతే వైర్ల నుంచి షార్ట్ సర్క్యూట్ ఏమన్నా అయిందా, పైనుంచి నిప్పురవ్వలు రాలే అని చెప్పి అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఎఫెక్టివ్గా మా టీమ్స్ వర్క్ చేయడం వల్ల చుట్టూ ఉన్న ప్రమాదం తప్పి ప్రజలకు ఎటువంటి ప్రమాదం లేకుండా, ఎటువంటి క్షతగాత్రులు కానీ దెబ్బలు తగలడం కానీ ఎటువంటి ఇబ్బంది. ఎందుకంటే ఇది అర్లీ మార్నింగ్ జరిగింది. ఎందుకంటే ఈ స్మోక్ పనుకొని ఉన్న వాళ్ళు ఏదైనా బిల్డింగ్స్లోకి వెళ్ళి స్మోక్ వెళ్ళి కంటిన్యూస్గా స్మోక్ పీలిస్తే కనుక మనుషులు చనిపోయే ప్రమాదం ఉంది. అటువంటి ప్రమాదం ఏం లేకుండా మా వాళ్ళు రెండు ఫైర్ యూనిట్లు, ఒక ఫైర్ యూనిట్లో రెండు బండ్లతో వచ్చి ఫైర్ ఆర్పడం వల్ల అటువంటి ప్రమాదం తప్పింది.
Okay, thank you sir. ఈరోజు ఉదయం 5-5:30 సమయంలో తమకు ఫోన్ కాల్ రావడం వల్ల మేము ఇది అరికట్టగలిగాము. మేము లేకుంటే ఇక్కడ చాలా బస్సులు ఉన్నాయి. అయితే రెండు రకాలుగా, ఒకటి వైరు వల్ల, వైరు తెగిపోవడం వల్ల జరిగిందా, లేకుంటే ఆకతాయిల పని అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలుతుందంటున్నారు. అయితే ఏదైతేనే ఇప్పటికైతే ఓ బస్సు అయితే దగ్ధమైంది, ఒకటి మాత్రం పాక్షికంగా దెబ్బతినింది. అంటే మా అగ్నిమాపక సిబ్బంది రెండు వెంటనే వెహికల్స్ పంపించడం వల్ల, డిఎఫ్ఓ గారు ఇక్కడ పంపించడం వల్ల తొందరగా ఈ అగ్నిమాపక సిబ్బంది వల్ల కొద్ది వరకు ఇక్కడ పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి వీరిపైన, జేసీ ప్రభాకర్ రెడ్డి పైన కుట్రపూరితంగానే అనేక కేసులు పెట్టి వాళ్ళు బస్సులు ఆపడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి బస్సులు చాలా, ఇక్కడ కొన్ని బస్సులు ఆగిపోయాయి. దాదాపు 10 నుంచి 15 బస్సులు ఈ ప్రాంతంలో ఆగిపోయాయి. అందులో ఒక బస్సు పూర్తిగా బూడిదయింది, ఇంకొక బస్సు మాత్రం పాక్షికంగా దెబ్బతింది. కెమెరామెన్ రమేష్తో Nagendra Reddy, Prime9 news, Anantapur.